Hey guys, hi, welcome back to my channel. So last వీడియోలో మనం అండమాన్ సెల్యులర్ జైల్లో ఉన్నాం కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? మనం అండమాన్ నికోబార్ దీవుల్లో బీచెస్లో ఉన్నామన్నమాట. సో మీరు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అసలు మస్తు ఎంజాయ్ చేయవచ్చు. సో అంటే లైక్ చూడడానికి మొత్తం సముద్రమే, వాటరే ఉంటాయి. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. జస్ట్ ఫీల్ it అనమాట. ఆ సముద్రము, ఆ వాటరు, ఆ వేవ్స్ చాలా బాగుంటుంది అనమాట. సో ఫీల్ అవ్వండి, ఓకేనా? Okay, start. ఈ అండమాన్ నికోబార్ దీవుల్ని అంటే మన పూర్వం అంటే రామాయణ కాలంలో అప్పుడు హనుమాన్ తెలుసు కదా, మన హనుమంతుడు శ్రీ ఆంజనేయ, అట్లా హనుమాన్ అని పిలిచేవాళ్ళంట. అది మన తెలుగులో హనుమాన్ అట్లా అని పిలుచుకునే వాళ్ళంట. ఆ తర్వాత ఏమైందంటే సంస్కృతంలోని దాన్ని అండమాన్ అన్నారంట. హనుమాన్ని కాస్త అండమాన్ చేసేసారు. ఇది మీకు అందరికీ తెలుసు కదా. అండమాన్ అండమాన్ నికోబార్ దీవులు ఏంటంటే మన భారతీయ కేంద్రపాలిత ప్రాంతం కదా. సో అదనమాట. సో యాక్చువల్గా ఇది approximately five seventy two islands ఉన్నాయి అంటారు. టోటల్గా అయితే మొత్తం చిన్నవి పెద్దవి అన్నీ కలిపేసి ఎయిట్ థర్టీ సిక్స్ ఉన్నాయి. కానీ మనకి అక్కడ అంటే పెద్దగా అంటే ప్రసిద్ధి చెందిన వాటి గురించి అయితే ఫైవ్ సెవెంటీ టూ అని చెప్తారు. ఈ ఫైవ్ సెవెంటీ టూలో అయితే మనకి థర్టీ వన్ అంటే ఐస్లాండ్స్లోనే అక్కడ ప్రజలు నివసిస్తూ ఉంటుంటారనమాట. ఇంకా మిగతా వాటిలో మాత్రం నివసించలేరు. సో ఇదండి. అయితే అక్కడ మనకి అందమైన సముద్రం కదా, ఆ సముద్రం ఆ బీచెస్లో కొన్ని ప్రత్యేకమైన బీచెస్ ఉంటాయి అన్నమాట. అంటే ట్రావెలింగ్ చేసే వాళ్ళ కోసము, అట్లా టూరిజం కోసం, అంటే విజిట్ చేయడం కోసం, అట్లా వెళ్ళే వాళ్ళ కోసం అనేసి కొన్ని బీచెస్ అయితే బాగుంటాయి అన్నమాట. అందులో కొన్ని బీచెస్ ఏంటి, like Havelock Island, Neil, Swaraj, Radhanagar beach, Elephant beach ఇట్లా అనమాట. Havelock beach, Neil beach, Swaraj beach, Radhanagar beach, Elephant beach. ఈ బీచెస్ అయితే చాలా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. లైక్ చాలా బాగుంటాయి. సో ఇక్కడ ఈ బీచెస్లోని యాక్టివిటీస్ కూడా ఉంటాయి అన్నమాట. బోట్ రైడ్ లైక్ ఇంకా అంటే ఒక్కరు మనకి అంటే మనము ప్లస్ మన గైడ్ చేసే అతనితో సైకిల్, ఒకవేళ మనం సైకిల్ మీద అయితే ఎట్లా బై రోడ్ మీద తొక్కుతామో అట్లనే దాని బోట్లో, I mean బీచెస్లో కూడా, అంటే ఆ వాటర్లో కూడా అట్లా మనం గైడ్ చేస్తారు. అదొకటి ఉంటుంది. మళ్ళీ ఇంకా ఇంకా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అవి మీరు అక్కడ చూస్తేనే అర్థమవుతుంది. అవన్నీ చాలా బాగుంటాయి. అండ్ మనకి అక్కడ సేఫ్టీకి మనకి కొన్ని వాళ్ళు ఇస్తారనమాట. మనం వాటర్లో యాక్టివిటీస్ చేసేటప్పుడు అవి కంపల్సరీ మనం వేసుకోవాలి, ఎందుకంటే మన సేఫ్టీ కోసమే. సో అలాగే వాళ్ళు గైడ్ చేసినట్టు మనం వినాలి. ఆ వాటర్ చూస్తే నిజంగా భయం ఉన్న వాళ్ళైతే అసలు వెళ్ళకండి. భయం లేదు అనుకుంటే వెళ్ళండి, యాక్టివిటీస్ చేయండి. ఎందుకంటే చాలా కేర్గా ఉండాలి యాక్టివిటీస్ చేసేటప్పుడు. కేర్గా ఉండండి. వాళ్ళు ఇచ్చినవి ఏమేమి ఇస్తారో, మాస్క్ ఇస్తారు, లైక్ ఫేస్కి నోస్కి ఇట్లా ఆక్సిజన్ అది ఇస్తారు. లైక్ వెనక అదొక ఏమంటారు సంథింగ్ లైక్ ఒక ఒక డ్రెస్ కోడ్ లెక్క ఉంటుంది. సో అవి ఇస్తారనమాట. అవి వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మీరు యాక్టివిటీస్కి వెళ్ళండి. చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అది యాజ్ your wish, మీ ఇష్టం. అది యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయాలంటే చేయొచ్చు, లేదు అంటే ఆ బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అక్కడ ఫ్యామిలీసు లైక్ పిల్లలు అందరూ వస్తారు, చాలా బాగుంటుంది. కానీ చాలా కేర్గా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ బీచ్కి వెళ్ళినా సరే వాటర్ కాబట్టి చాలా కేర్గా ఉండాలి. దట్టు అది పెద్ద సముద్రం అన్నమాట. సో మనం అంటే అద్భుతమైన సముద్రం ఓకే, కానీ మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. సముద్రం చాలా అందంగా ఉంది, కానీ జాగ్రత్తగా మనం ఉండాలి కదా. సో అదండి మరి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీలు వీలైతే మీరు కూడా ఆ బీచెస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది సంగతి. సో నేనైతే ఎంజాయ్ చేశాను. ఎంజాయ్తో పాటు చాలా భయపడ్డాను, చాలా అంటే చాలా భయపడ్డా. నేను యాక్టివిటీస్ అన్నీ చేయలేదు, నాకు ఎందుకంటే చాలా భయం కాబట్టి నేను యాక్టివిటీస్ ఏం చేయలేదు. జస్ట్ లైక్ నేను ఇప్పుడు ఈ వీడియో మొత్తం లోపల ఉండి తీస్తున్నాను. పోర్ట్ నుండి ఇప్పుడు ఈ సముద్రం నుండి ఇంకొక వేరే దగ్గరికి ట్రావెల్ చేస్తున్నాము. లైక్ ఆ ట్రావెల్లో నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇది ఇక్కడ ఇది రాధానగర్ బీచ్ ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇది చాలా బాగుంటుంది. ఈ వాటర్ లైక్ కలరు చూడండి బాగుంటుంది. ఇక్కడ రాధానగర్ పోర్ట్ దగ్గర, అంటే I mean ఆ బీచ్ దగ్గర పోర్ట్ ఉంటుంది. ఆ పోర్ట్ దగ్గరికి వచ్చినామంటే ఈ ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి వెళ్ళవచ్చు. ఈ బీచ్ని విజిట్ చేసి ఇక్కడ నుండి మనం వేరే ప్లేస్కి వెళ్ళడం కోసం ఇక్కడ ఇట్లా చూసారా, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఆ బోట్స్ అవన్నీ ఉంటాయి. లైక్ ఆ బోట్స్లో వెళ్ళాలి. సో ఇదన్నమాట ఇప్పుడు మేము ఎక్కబోయేది అయితే ఇది. సో దీంట్లో నుండి ఒకటి దిగేసినాము, దిగి మళ్ళీ దీనికోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఒక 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 దాంట్లో నుండి దిగినాము, ఒక పోర్ట్లో దిగినాము. ఇప్పుడు మళ్ళీ అది ఎక్కేసి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తాము. ఇక్కడ చూసారు వాటర్ ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి, చాలా అంటే చాలా బాగున్నాయి, మస్తు అనిపిస్తుంది. కానీ ఎంత అనిపించినా సరే మనము ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, మా కోసం అయితే వచ్చేసింది, అందరం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అందుట్లో నుండి జనాలు దిగుతారు. దిగిన తర్వాత లగేజెస్ లైక్ ఎట్లా అంటే దీంట్లో జర్నీ ఫ్లైట్లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఇట్లా అనమాట. లోపల చూడండి, ఇలా ఎక్కేసినాం అనమాట. ఆ లగేజ్ అంతా వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు పెట్టేసుకుంటారు. ఇక మేము కూర్చోవాలి. సో ఇలా కూర్చొని ఇక అట్లా చుట్టూ సముద్రం చూస్తూ ఉంటాము. నిద్ర వస్తుంది. టూ అవర్స్ ఏమో ఉంటుంది లైక్ మనం వేరే ప్లేస్కి చేరుకోవడానికి టూ అవర్స్ పడుతుంది. అంటే మేము మేము వెళ్ళే ప్లేస్ టూ అవర్స్ అనమాట. లైక్ కొంతమంది ఇంకా లాంగ్ పెట్టుకుంటే ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ అట్లా కూడా ఉండొచ్చు. అది సంగతి. సో నేను అక్కడ దిగిన తర్వాత ఏం చేశానంటే ఒక శివలింగం చేసుకున్నాను. ఇట్లా ఇసుకలోనే కూర్చొని ఇసుకలో కూర్చొని శివలింగం చేసుకున్నా. ఇది ఒక బీచ్ అనమాట. ఈ బీచ్లో ఇట్లా మొత్తం రాయిలు లెక్క ఇట్లా ఉంది కదా, ఇంకా చూడండి చూడ్డానికి. అక్కడ చి బుజ్జి బుజ్జి చేపలు ఉంటాయి దీంట్లో. వాటర్ కూడా మా భలే అనిపిస్తుంది. ఇక్కడ వాటర్ చూడండి అసలు భలేగా నీట్గా అనిపిస్తాయి అన్నమాట. So thanks for watching. Subscribe my channel. Thank you. Thank you very much.